అందరికీ నమస్కారం. ఇష్టకామేశ్వరి దర్శనం మీ కోరికలు తీరుస్తుంది. శ్రీశైలంలో ఇక్కడికి వెళ్ళడం చాలా కష్టం. శ్రీశైలంలో ఓ రహస్య ప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో మహిమగల ఓ అమ్మవారి ఆలయం ఉంది. ఇక్కడ అమ్మవారికి నుదుట బొట్టు పెట్టి ఏదైనా కోరికను కోరుకుంటే అది తప్పకుండా తీరుతుందని నమ్మకం. అమ్మవారి నుదురు మనిషి నుదురులా మెత్తగా ఉండటం ఇక్కడ విశేషం. ఆంధ్రప్రదేశ్లో ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా ప్రజలు విశేషంగా ఆకర్షిస్తున్న ముఖ్యమైన ప్రదేశాలలో శ్రీశైలం ఒకటి. పురాణ ఇతిహాసాలలో శ్రీశైల క్షేత్ర మహత్యానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉత్తర భారతదేశంలో ఉజ్జయిని, కాశీ క్షేత్రాల తర్వాత దక్షిణ భారతదేశంలో శ్రీశైలం మాత్రమే అన్ని సాంప్రదాయాల్లో ఆరాధనలు జరుగుతాయి. ఇక్కడ కాపాలికల దగ్గర నుంచి వేదశాస్త్రీయ పూజల వరకు అనేక విధాల పూజలు జరుగుతూ ఉంటాయి. శ్రీశైలంలో పరమ పవిత్రమైన మల్లన్న, భ్రమరాంబికా మాతల దర్శనమే కాకుండా నల్లమల అడవుల్లో ఎన్నో దేవాలయాలు దాగి ఉన్నాయి. ఇక్కడ స్థానికుల కథనం ప్రకారం ఈ అడవుల్లో సుమారు 500 శివలింగ క్షేత్రాలు ఉన్నట్లు తెలుస్తుంది. కానీ ఇక్కడికి చేరుకోవడం అసాధ్యం. ఎంత గుండె ధైర్యం ఉంటే తప్ప ఇక్కడ ప్రాచీన ఆలయాలని అన్వేషించే సాహసం ఎవ్వరూ చేయరు. ఇక్కడ అతి కొద్ది మంది మాత్రమే తెలిసిన ఒక మరో మహిమాన్విత ప్రదేశం ఉంది. అదే ఇష్టకామేశ్వరి దేవి ఆలయం. కోరిన కోరికలు తీర్చే ఇష్టకామేశ్వరి మాత. భారతదేశంలో ఇష్టకామేశ్వరి దేవి పేరుతో శ్రీశైల క్షేత్రంలో తప్ప మరెక్కడా మరో ఆలయం కనిపించదు. శ్రీశైల క్షేత్రాన్ని దర్శించుకునే ప్రతి ఒక్కరూ ఇష్టకామేశ్వరి దేవి ఆలయాన్ని దర్శించుకోలేరు. అదృష్టవంతులు మాత్రమే ఇష్టకామేశ్వరి అమ్మవారి గురించి తెలుసుకుని అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. భక్తులు మనస్ఫూర్తిగా కోరుకునే ఏ కోరికైనా సరే అమ్మవారు నెరవేరుస్తుందని నమ్మకం ఇక్కడ ఎంతో బలంగా ఉంది. భక్తులు అమ్మవారి నుదుట బొట్టు పెట్టి తమ కోరికను కోరుకుంటారు. ఆ సమయం అమ్మవారి నుదురు మెత్తగా ఓ మానవ శరీరాన్ని తాకిన అనుభూతినిస్తుందట. భక్తులు ఈ మహాత్యాన్ని చూసి తన్మయత్వానికి లోనవుతారు. పూర్వం అటవీ ప్రాంతంలో సిద్ధులతో మాత్రమే కొలవబడే ఈ అమ్మవారు నేడు సామాన్య ప్రజల చేత కూడా పూజలు అందుకుంటున్నారు. శ్రీశైలంలో ఉన్న గొప్ప రహస్యాల్లో ఈ ఆలయం ఒకటి. ఎంత గొప్ప కోరికైనా ఈ అమ్మవారు నెరవేరుస్తారు కాబట్టి ఈమెను ఇష్టకామేశ్వరిగా కొలుస్తారు. పరమశివుడు పార్వతీదేవుల ప్రతిరూపంగా ఈ అమ్మవారిని కొలుస్తారు. ఇష్టకామేశ్వరి చతుర్భుజాలు కలిగి, అంటే అమ్మవారి యొక్క రూపం ఎలా ఉంటుందో ఒక్కసారి చూసుకోండి. ఇష్టకామేశ్వరి చతుర్భుజాలు కలిగి అంటే 4 భుజాలు ఉంటాయి. రెండు చేతుల్లో తామర మొగ్గలు, రెండు చేతుల్లో తామర మొగ్గలు పట్టుకుంటారు. మరో రెండు చేతుల్లోనూ కూడా ఒక చేతిలో శివలింగము, మరో చేతిలో రుద్రాక్షమాల ధరించి తపస్సు చేస్తున్న వారిలా అమ్మవారు కనిపిస్తూ ఉంటారు. ఒక గుహలాంటి దేవాలయంలో దీప వెలుగుల మధ్యలో ఈ అమ్మవారి దర్శనము ఎంతో ఆధ్యాత్మిక భావాన్ని పెంచుతుంది.
శ్రీశైలం కూడలి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో దట్టమైన నల్లమల అడవుల మధ్య ఈ ఆలయం ఉంది. శ్రీశైలం వచ్చిన తర్వాత 20 కిలోమీటర్ల దూరం ప్రయాణించాలి నల్లమల అడవుల్లో. అప్పుడు లోపల ఉంటుంది. ఇంకా ఇక్కడ ప్రయాణం ఎంతో సాహసంతో కూడుకుని ఉన్నది. చాలామంది వెళ్ళలేరు ఈ ప్రాంతానికి. ఎటువంటి కార్లు వెళ్ళలేని దట్టమైన అడవిలో కొన్ని జీపులు మాత్రమే నడుస్తాయి. మనం కారులో వెళ్ళినా కూడా మన కారులో మనం వెళ్ళలేము. అక్కడ ఉన్న జీపులు మాత్రమే ఎక్కాలి. జీపు నిండిన తర్వాత మాత్రమే జీపు బయలుదేరుతుంది. అందరూ రావాలి. జీపు అంతా నిండితే తప్ప స్టార్ట్ చేయాలి. అక్కడ జనం కూడా చాలా ఎక్కువ మంది ఉండాలి. తక్కువ మంది వెళ్ళలేరు. ఎందుకంటే చాలా భయంకరమైన ప్రదేశం అది, అటవీ ప్రాంతం కదా, క్రూర మృగాలు కూడా ఉంటాయి కాబట్టి జనం కొంచెం ఎక్కువ మంది వెళ్ళాలి. అది కూడా అధికారుల పర్మిషన్తో వెళ్ళాలి. డోర్నాల్ మార్గంలో సుమారు 12 కిలోమీటర్ల ప్రయాణం చేసిన తర్వాత అక్కడ ఫారెస్ట్ అధికారుల అనుమతితోనే జీపులు లోపలికి వెళ్తాయి. ఇక్కడ ఫారెస్ట్ అధికారులు ఉంటారు. వాళ్ళు లోపలికి అలౌ చేస్తేనే వెళ్ళాలి తప్ప లేకపోతే మనం వెళ్ళడానికి అవకాశం ఉండదు. అలాగే ఈ ప్రయాణం వృద్ధులుకి అంత శ్రేయస్కరం కాదు. అంటే బాగా అంటే కొంచెం పెద్దవారు అన్న వాళ్ళు, వెళ్ళలేని వాళ్ళు కూడా వెళ్ళలేరు. వృద్ధులు వెళ్ళలేరు అక్కడికి. శ్రేయస్కరం కాదు, మంచిది కాదు పెద్దవాళ్ళు సాహసం చేయడం. అక్కడ జంతువుల అరుపులు అంటే ఫారెస్ట్ కదా, రకరకాల క్రూర మృగాలు కూడా ఉంటాయి. వాటి అరుపులు కూడా మనకి వినిపిస్తూ ఉంటాయి. అలాగే సెలయేళ్ళే సవ్వళ్ళు, అలాగే వాటర్ వెళ్తున్న మార్గం సౌండ్లు, ఇవన్నీ కూడా మనకి రకరకాల వింత వింత సౌండ్లన్నీ వినిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా అంతవరకు జీపులో వెళ్ళిన తర్వాత కూడా ఫారెస్ట్ అధికారి పర్మిషన్ ఇచ్చాక కూడా ఇంకా 1 కిలోమీటర్ దూరం వరకు మనం జీపు దిగి నడవాల్సి ఉంటుంది. కాలినడక మార్గాన్ని మనం వెళ్ళాల్సి ఉంటుంది. రాత్రి సమయంలో అటవీ మార్గంలో సంచరించకూడదు. సంచరించనివ్వరు అక్కడ, బోర్డు పెట్టేసి వెళ్ళకూడదని చెప్పని. కోరిన కోరికలు తీర్చే ఎంతో మహిమగల ఈ రహస్య ఆలయాన్ని శ్రీశైలం వెళ్ళే పర్యాటకులు తప్పకుండా దర్శించాలి. అంటే ఇది ఎంతో అరుదైన ఆలయం. ఈ లోపల చాలామందికి అయితే తెలియదు. తెలిసిన వాళ్ళు మాత్రమే తెలుసుకుని వెళ్ళాలన్నా కూడా అది సాహసమే. అలా వెళ్ళిన వాళ్ళు అదృష్టవంతులు. అలా వెళ్తే వాళ్ళకి అన్ని కోరికలు కూడా తీరుతాయని ప్రజల యొక్క నమ్మకం. మీరు కుదిరితే మీరు కూడా తప్పకుండా వెళ్ళండి. అందరికీ శుభాకాంక్షలు.